హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామి శరణమయ్యప్ప. మాలలో ఉన్నా సరే, ఎందుకంటే వృత్తిని మానుకోలేం కాబట్టి సో వీడియోలు చేయాల్సి వస్తుంది జర్నలిస్ట్గా. చంద్రబాబు సర్కారు అనుసరిస్తున్న కక్షపూరిత విధానాలు, ప్రభుత్వ కొత్త వైద్య కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ బుధవారం తలపెట్టిన నిరసన ర్యాలీలో కదం తొక్కేందుకు పార్టీలకు అతీతంగా విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రజా సంఘాలు, మేధావులు, సామాజిక కార్యకర్తలు సిద్ధమైపోయారట. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో నిర్వహించే నిరసన ర్యాలీల్లో పాల్గొనేందుకు అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా కదలి వస్తూ ఉన్నారు, వచ్చారు. సో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో పదకొండు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉండగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ jagan అధికారం చేపట్టాక ఒకేసారి ఏకంగా పదిహేడు కొత్త వైద్య కళాశాలల ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. వీటిలో ఐదు మెడికల్ కళాశాలను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గత ప్రభుత్వంలోనే ప్రారంభించారు. తద్వారా ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లను మాజీ సీఎం వైఎస్ jagan మన విద్యార్థులకు అదనంగా సమకూర్చారు. ప్రజలకు చేరువలో మెరుగైన వైద్య సేవలు అందించేలా ప్రభుత్వ ఆసుపత్రులను బోధనాసుపత్రులుగా బలోపేతం చేశారు. ఇది నిజం, ఎవరు కాదన్నా కుటుంబ ప్రభుత్వం అభిమానుల కోపం వస్తుందేమో, కానీ ఇది నిజం. అనంతరం గత ఏడాది చంద్రబాబు గద్దెనెక్కడంతో వైద్య కళాశాలకు గ్రహణం పట్టుకుంది. యాభై సీట్లతో పా పాడేరులో మెడికల్ కాలేజీ ఎట్టకేలకు ప్రారంభమైన వంద సీట్లకు కోతపడింది. ఇక పులివెందుల వైద్య కళాశాలకు ఎన్ఎంసీ అనుమతులు ఇచ్చినప్పటికీ తమకు వద్దంటూ చంద్రబాబు సర్కారు అడ్డుపడి లేఖ రాసింది. చంద్రబాబు కక్షపూరిత విధానాలతో రెండేళ్లలో రాష్ట్రం ఏకంగా రెండు వేల నాలుగు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లను కోల్పోయింది. లక్ష కోట్ల విలువైన సంపద లాంటి ప్రజల ఆస్తులను పచ్చ కార్పొరేట్ గద్దలకు దోచిపెట్టడం కోసం చంద్రబాబు ppp కుట్రలు పన్నారు అని విమర్శలు వస్తున్నాయి. సో ఇది రుచించకపోవచ్చు కూటమి అభిమానులకు, కానీ ఇది వాస్తవం. చాలా అన్యాయం కదా, చాలా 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 అన్యాయం ఇలా చేయడం. ఏం చేశారు పేద విద్యార్థులు?